అమ్మా, నీకోసం పాయసం చేశా, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
నా కోసమా?
నీకోసమే స్పెషల్గా చేశా, తిని ఎలా ఉందో చెప్పు.
నీ గుండెల మీద చెయ్యేసుకుని నిజం చెప్పవే, పాయసం అనుకునే స్టార్ట్ చేశావా, లేక ఏదో చెయ్యబోయి పాయసం వచ్చిందా?
అయ్యో లేదమ్మా, పాయసం అనుకునే చేశాను.
ఓహో,
ఇంతకెలా ఉందో చెప్పలేదు.
బెల్లం లో కొంచం పాయసం తక్కువైందే, అది కూడా ఉంటే చాలా బావుండేది.
Thank you so much అమ్మా.
ఛ, కాంప్లిమెంట్కి కరెక్షన్ కూడా తేడా తెలీదు దీనికి. అవునే, అదేంటి ఈరోజు కొత్తగా నాకోసం పాయసం చేశావు, ఏంటి సంగతి?
నీ మీద ప్రేమతో అమ్మా, నీకోసమే చేశా. అయినా చిన్నప్పుడు ఎన్నిసార్లు ఇదే చేత్తో నా గోరుముద్దలు తినిపించలేదమ్మా నువ్వు.
అబ్బా ఆపవే, నీ ఫేస్కా సెంటిమెంటల్ డైలాగ్స్ అస్సలు సూట్ అవ్వలేదు. ఏంటి మ్యాటర్? ఎంత కావాలి?
అమ్మా, ఏదో ఆశించడానికి నేను నీ కొడుకుని కాదు, కూతుర్ని. Just four thousand nine hundred and ninety nine rupees అంతే అమ్మా.
ఫైవ్ కేయా?
ఫైవ్ కే కాదు, four thousand nine hundred and ninety nine రూపీసే.
రెండు ఒకటే లేవే, అయినా అంతమని నీకెందుకు?
ఫ్రెండ్స్తో పబ్కి వెళ్తానమ్మా.
పబ్బుకా? నా దగ్గర లేవు.
అమ్మ ప్లీజ్ అమ్మా.
నా దగ్గర లేవే, ఉన్నా నేనివ్వను. మీ నాన్నకు తెలిస్తే నన్ను కోపడతారు.
అమ్మ సంపాదించిందంతా ఏం చేస్తారమ్మా?
ఆ, ఈ క్వశ్చన్ మీ నాన్న అడుగు, నన్ను కాదు.
మొన్ననే అడిగితే దవడ పగలగొడతా అన్నాడు.
ఆన్సర్ దొరికిందిగా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు సిగ్గు లేకుండా?
అమ్మ ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
దొంగ మొహంది, ఇంట్లో పనిచేయమంటే చేతగాదు గాని పబ్బుకెళ్ళి తైతక్కలాడుతుందంట. చెప్తాను దీని పని. సరే, ఒక్క కండిషన్ మీద ఇస్తాను.
ఏంటది?
ఈరోజు మొత్తం ఇంటి పని నువ్వే చేయాలి.
ఇంట్లో పనా? సరే అమ్మా, చేసేస్తాను.
ఫస్ట్ అంట్లు కడుగు.
అదేంటి, పని మనిషి ఉందిగా.
తన కొంట్లో బాలేదంట, ఈరోజు రాదు.
అబ్బా, పెద్ద ప్లానే. అమ్మా, కడగటం ఇంత కష్టమని తెలిస్తే రోజుకి ఒక్కటే పూట తినేదాన్ని.
ఏంటమ్మా పడుకున్నావు?
అయిపోయిందిగా.
ఏంటైపోయేది, ఇప్పుడే మొదలైంది. వెళ్ళి బట్టలు ఉతుకు.
బట్టలా? వాషింగ్ మిషన్ ఉంది కదా.
ఉంది కానీ పని చెయ్యట్లా, రిపేర్ వచ్చింది
ఇదెప్పటి నుంచి?
రెండు రోజుల నుంచి. అయినా ఎప్పుడైనా వాషింగ్ మిషన్ దగ్గర వస్తేగా తెలియడానికి.
బట్టలెక్కడా? ఎక్స్పెక్టెడే, ఇది అన్ఎక్స్పెక్టెడ్.
అమ్మా,
ఏంటమ్మా గోడకు బలిలా అతుకుపోయావు?
ఒంట్లో ఓపిక అయిపోయిందమ్మా.
ఇంట్లో చాలా పనుందమ్మా, వెళ్ళి వంట చెయ్యి.
ఇంకానా? వంట నాకు రాదుగా.
అయ్యో అవును కదూ, మర్చిపోయా.
మరి నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అమ్మా.
ఆగు, నేను చెప్తాను, యాజ్ it is follow అవ్వు.
ఎందుకమ్మా రిస్క్?
దాంట్లో రిస్క్ ఏముందమ్మా,
వంట సరిగ్గా రాకపోతే వేస్ట్ అవుద్ది కదమ్మా.
వేస్ట్ ఎందుకవుతుందమ్మా, నీకు పెడతాగా.
మా మెరిసి నై హోతామా.
కుచ్ నై హోతామా, కర్దో హోజాతా.
అమ్మా.